కడప జిల్లాలో కొక్కురాయిపల్లె వద్ద పెన్నా నదిలో చిక్కుకున్న 12 మంది పశువుల కాపర్లను అధికారులు సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. పశువులను మేపేందుకు కాపర్లు పెన్నా నది మధ్యలో మైదానం లాంటి ప్రాంతానికి వెళ్లారు. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు ఒక్కసారిగా వరద నీరు చేరడంతో పశువుల కాపర్లు నదిలో చిక్కుకుపోయారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు అధికారులకు సమాచారం అందించారు. అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు నది వద్దకు చేరుకుని మైలవరం డ్యాం నుంచి తెప్పలు తెప్పించి నది మధ్యలో చిక్కుకున్న వారిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. మరో ఘటనలో కాజీపేట మండలం కొమ్మలూరు సమీపంలోని పెన్నా నదిలో చిక్కుకుపోయిన 9 మందిని అధికారులు సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. కొమ్మలూరు గ్రామానికి చెందిన 6 మహిళలు, 3 రైతులు పశువుల మేత కోసం పెన్నా నదిలోకి వెళ్లారు. నదిలో ఉన్నట్టుండి ప్రవాహం పెరిగింది. వారంతా నదిలోని ఇసుక దిబ్బపై నిలిచిపోయారు. గ్రామస్తుల సమాచారంతో రంగప్రవేశం చేసిన పోలీసులు, రెవెన్యూ సిబ్బంది తెప్పలను తెప్పించి నదిలో చిక్కుకున్న వారిని క్షేమంగా తీసుకువచ్చారు.
వాళ్ళిద్దరేనా?